బాబు గారి గిట్ట అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి మీద సంతకం పెడతా అన్నారు. jagan గారు అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థ మీద సంతకం పెడతా అన్నారు, మొదటి సంతకం. మీకు ఈ రెండిట్లో ఏది కావాలని కోరుకుంటున్నారు?
ఇప్పుడు డిఎస్సి తీస్తే డిఎస్సి తీయాలి, రెండు ఉంచాలి. ఎందుకంటే నిరుద్యోగ వృత్తికి ఏదో ఒక ఉపాధి. అప్పుడు చాలా మంది యువత ఏం చేస్తున్నారంటే ఏ వర్క్ లేక పెడదోవలో పడుతున్నారు అనమాట. ఏదో ఒకటి చెడిపోవడానికి ఎక్కువ మార్గాలు ఉన్నాయి ఇప్పుడున్న జనరేషన్ లో. సో అట్లాంటిది కాకుండా వాళ్ళకి ఏదో ఒక ఉపాధి, వాళ్ళు వాలంటీర్ వ్యవస్థ ఉంచాలి. బాగా చదువుకునేవాడు, ఖచ్చితంగా ఉన్నవాడు, డిఎస్సి ఎగ్జామ్ లో టీచింగ్ కోర్స్ చేద్దాం అనుకునేవాడు చాలా మంది ఉంటారు. ప్రతిదీ అందరికీ న్యాయం చేయాలి. యువత కోరుకునేది ఏంటి? యువత నిరుద్యోగ వృత్తిని అనేది తగ్గించాలి. అంటే శాశ్వతంగా పరిష్కరించడం అనేది కష్టం అనమాట. ఎందుకంటే ఆ డిగ్రీస్ అవుతూనే ఉంటే నిరుద్యోగులు వస్తూనే ఉంటారు, అలానే ఉద్యోగాలు అవుతూ ఉండవు కదా.
ఓకే బ్రదర్, ఏమంట కొంతమంది ఏమంటున్నారంటే గత ప్రభుత్వంలో జ- మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కరెంట్ బిల్ తక్కువ వచ్చేవి, jagan గారి ప్రభుత్వంలో కొంచెం ఎక్కువ వస్తున్నాయి ఆ, అని అంటున్నారు. దానిపైన ఎంతవరకు నిజం ఉంది అందులో?
ఆ నాకైతే దాని మీద అయితే పెద్దగా, ఎందుకంటే మా మేము వచ్చిన మాకు ఆ మా దాంట్లో మేము కూడా ఇప్పుడు కరెంటు బిల్లు మాకైతే పెద్దగా వచ్చినప్పుడు ఎక్కడ కూడా అనిపించలేదు. అలాగే గత ప్రభుత్వంలో కూడా పెద్దగా నాకు కరెంటు బిల్లు ఎక్కువగా వచ్చినట్టు అనిపించదు. రెండు ఈక్వల్ గానే ఉన్నాయి. ఇప్పుడు మహా అయితే ఎన్ని యూనిట్లు కాలుతుంది, మేము మహా అయితే వంద యూనిట్లు కూడా ఎక్కువ కాల్చ ఎక్కువ అవదనమాట. అది అంటే ఇప్పుడు హాల్లోను హాల్లో బెడ్రూమ్ కు ఏసీ పెట్టుకుని కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చేసినాయి అంటే కష్టం కదా.
ఓకే, పథకాలు ఎక్-
ఆ, అది సామాన్యుడు వాడేది ఎంత, ఒక ని- మధ్య తరగతి వాడు వాడే కరెంటు బిల్లు కరెంట్ ఎంత, అది వంద యూనిట్లు కూడా తయారు.
ఓకే ఓకే ఓవరాల్ గా AP లో నెక్స్ట్ సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
నాకు ఎవరు వచ్చినా మంచి బ్రదర్. ఎందుకంటే ఆ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినా నాకు హ్యాపీనే. ఎందుకంటే చాలా మందికి ఆ, కళాకారులకి ఆ ఇప్పుడున్న ప్రభుత్వంలో నాకైతే తెలీదు కళాకారులకి ఏం జరిగిందో. గత ప్రభుత్వంలో కళాకారులకి న్యాయం అనేది జరిగిందనమాట. ఆ ఇప్పుడున్న ప్రభుత్వం నాకు తెలీదు. సో మాక్సిమం ఇప్పుడు ఉన్నటువంటి వాస్తవాలు చూసుకుంటే jagan గారు వస్తారనమాట. అది నాకు తెలిసింది.
ఓకే ఓకే, jagan గారిని వాళ్ళ సొంత చెల్లెలు విమర్శిస్తుంది కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటండి?
ఆవిడ ఇప్పుడు ఆటలో అట్టుకోండి అనమాట నాకు తెలిసి. ఆ ఎందుకంటే ఆటలో అట్టుకోండి ఎందుకంటున్నానంటే ఆవిడకి ఇక్కడ నుంచి ఉంది, ఆ తెలంగాణలో నుంచి కాంగ్రెస్ ని విమర్శించింది, కాంగ్రెస్ వైపు నిలబడింది. ఇక్కడ ఉన్నటువంటి ఆవిడకి సపోర్ట్ గా వెళ్ళేటటువంటి వాళ్ళందరినీ కూడా మళ్ళీ వదిలేసి మళ్ళీ అటు రా- ఆంధ్రప్రదేశ్ వైపు అటు అటు వచ్చారు.